దిగ్గజ ఫుట్బాలర్ లియోనెల్ మెస్సీ డిసెంబర్ 13న హైదరాబాద్కు రానుండడంతో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అతడితో మ్యాచ్ ఆడేందుకు Telangana CM Revanth Reddy సిద్ధమవుతున్నారు. ఇందుకోసం ఆదివారం రాత్రి ఆయన మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రం ఫుట్బాల్ గ్రౌండ్లో గంట పాటు ప్రాక్టీస్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రోజంతా కార్యక్రమాలు ముగించుకుని ఆదివారం రాత్రి ఫుట్బాల్ ఆటగాళ్లతో గ్రౌండ్లోకి దిగిన సీఎం రేవంత్ అక్కడ యంగ్ ఫుట్బాలర్స్తో కలిసి మ్యాచ్ ఆడారు. సుమారు గంట పాటు వాళ్లతో మ్యాచ్ ప్రాక్టీస్ చేసిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత ఫోటోలు దిగారు. ఇదిలా ఉంటే మెస్సీ రేవంత్ మ్యాచ్ 13వ తేదీనే ఉప్పల్ స్టేడియంలో జరగనుంది. తెలంగాణ రైజింగ్లో భాగంగా రాష్ట్రంలో క్రీడా రంగాన్ని కూడా ప్రోత్సహించేందుకు CM Revanth Reddy చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే మెస్సీతో మ్యాచ్ ఆడేందుకు రెడీ అయ్యారు సీఎం. దీనివల్ల ఎక్కువ మంది ఈ మ్యాచ్పై ఆసక్తి చూపించే ఛాన్స్ ఉందనేది కాంగ్రెస్ నాయకుల మాట.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.